కింకిణి వీణ మీటితో సాక్షాత్తు అమ్మవారు ఈ ప్రాంతానికి ఎలా వస్తుంది అనేటువంటి భావనతో అమ్మవారే వచ్చింది. ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయ్యింది. అమ్మవారు వచ్చింది. నగరంలో ప్రజలందరూ, ముఖ్యంగా దేవాదాయ శాఖ అధికారులు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు సదుపాయార్థమై కాబట్టి జగన్మాత మంగళ స్వరూపిణి కాళీ మేఘ సమప్రభ. ఆ కాళీ అమ్మవారి స్వరూపం ఎలా ఉంది అంటే మేఘ సమప్రభ. ఈ వానలు కొడుతున్నాయి. వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం, కారు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీ మేఘ సమప్రభ. ఇంతటి తేజస్వరూపంతో అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం. బాజాలు బాజాలు గట్టిగా వాయించేది. బాజాలు బాజా సాగర విధాన మంత్రాలు మొదలయ్యి అమ్మవారు రావడానికి ఉత్కంఠతతో అందరూ అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారు రావాలి. బాజా సరిగ్గా లేదు, బాజా గట్టిగా వాయించాలి. ఓ వందరు చెప్పండి, బాజా వాయించాలి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఉజ్జయిని మహాకాళి, ఓం నమః శివాయ, ఉజ్జయిని మహాకాళి, ఓం నమః శివాయ. ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి అంటే హరిదాసుల దళుతూ శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెలుతున్న వారి సింహల మీద వారి పక్షులు పక్షులు పలుషాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత పురాణ దేశపతులు వట్ల భైరవుడా. సరమణ రూపము ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాజుల రూపం నామర ఏక చిత్తారే గురువు. చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నెలు సద్దు తిరగని సంఖ్య పెంగలేలు సకల సూత్రాల స్వామిటి గంగా చిన్నటి గంగా పెద్దటి గంగా పన్నెండు రసాల పదకొండు గంగా తొమ్మిది రసాల దొరకటి గంగా కసుగంగా కడగంగా రక్తగంగా నాలుగు కుండలో ఉండే నలుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాళ గంగా సొప్ప తెప్పల గంగా గంగను లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరుని శావ లేదు. మా తల్లి పార్వదేవి పగల పార్వతి పిగల మానదర జడల జాగది గంగా. రోమ రోమాన శంకర లింగం కారణ గజలు దర్శనాలు కలియ పరీక్షలు మూకాన బుద్ధ చంద్రం దసుకొని దర్శన చంద్రాన కాజేసుకొని పైన ధరించిన మహాకాళి. మాయన్న చిన్న భద్ర కమై దేవదూలు రే లాసురే మతం పలికిది మంగనాల సగం పాట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడు సగం పాట విధి. కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మంగళసూత్రం చేసిన గొప్ప విజయ్ కుమార కిరణ జయించిన ఆనందేశ్వర సత్యనారాయణ నా సాటి పలక దర్శన ఎరకలు దయవిచ్చిన పుట్టినాయన పులక సుందరీకరం ఇచ్చిన కైలాసవటి.
పంబలను పంబాల చూడు నా బయలమనేది బేగలకట నా సకలం సదరు సభ నా పేగలింటిది లజ్జంపన వడ్లవనేది భాష నా కమరింటిది కొలిమిన సారానే బొంగరాన సరసమైన వాటాన బారన్ బొంగరాన బొంగరం దాని కొడి ఉంటున్నా మాదగింటి గూటాన పెద్దలనంటి పెద్దమనంటి దండమారమనంటి పల్లెలమ్మనంటి ఇల్లులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. మరలా ముత్యాలు వేసుకొని ముందుగా ముత్యాలమనంటే అనేక రూపము నల్లభూషణంటే గడలమనంటే సూదులమనంటే కనకాల కట్టమైసిందంటే నా చిన్ని తమ్ముడు పింగులమన క్షణము ఎదురకదలము ఏకంగా ఉన్నాము తరమిద్దన్నం పెట్టుకున్న నా పేద గ్రామానికి ఏమి విచారం.
అమ్మ జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తున్నాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా గొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నాను. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను. దాన్ని ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిర్ణయం నిలిసి మహంకాళిని నేను.
అమ్మ తల్లి, అందరూ బోనాలు సమర్పిస్తున్నారు. బోనాలే ముఖ్యమైనవి నీ పూజకి. ఈ పూజలో బోనాలు ఏ విధంగా సమర్పించాలి, ఎట్లా సమర్పించాలి, ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి. నీ ముఖతః తెలియజేస్తే ఆనందపడతాం.
బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు, మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు. గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం,
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రం పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం.
నా వద్దకొచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది, సంతోషంగా అందుకునే వారం కూడా నాది.
అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతిపరమైనటువంటి వానలు ఏ విధంగా పడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటలను నీ ముఖం ద్వారా తెలియజేయతల్లి.
కోరినంత ఈ వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాకు. ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
అమ్మా, నీ ఆశీర్వాద బలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి, దీనిలో ఏమాత్రం సందేహం లేదు. మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావో లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు. అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే, ఏనాడు నన్ను బాధ పెట్టాలని కాదమ్మా, దినదిన ప్రవర్ధమానమై ఈనాడు వందలు వేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం. ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరిపి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కర్ణారాలు కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి.
నన్ను దాటిరా.